నమస్తే అండి, welcome to Sahasra vlogs. మా ఇంట్లో చేసుకునే ఉగాది పచ్చడి: బెల్లము, శుభ్రపరిచిన వేప పువ్వు, మామిడికాయ తురుము, మామిడికాయని, కొబ్బరి కూరని, కొబ్బరికాయని బ్లెండర్లో చిన్న ముక్కలుగా తరుముకున్నాను. చింతపండు ఇసుకది లేకుండా దాన్ని వడపోసి వేస్తున్నానండి. ఉగాది పచ్చడి అంటే ఆరు రుచులు: తీపి, పులుపు, ఒగరు, ఉప్పు, కారం, చేదు. కొంచెం శనగపప్పు వేసుకుంటున్నామండి రుచికి. మా ఇంట్లో దేవుణ్ణి నైవేద్యానికి రెడీ అయ్యిందండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.